చూడు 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 అహ ఎంత అందగాడు, ఉట్టెలోన వెన్న కుండ దోచేటివాడు. చూడు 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 అహ ఎంత అందగాడు, ఉట్టెలోన వెన్న కుండ దోచేటివాడు. పాడు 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 నీ బుద్ధి బట్టి పాడు, వెన్న దొంగిలించువాడు వెన్న దొంగ కాడు. పాడు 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 నీ బుద్ధి బట్టి పాడు, వెన్న దొంగిలించువాడు వెన్న దొంగ కాడు. ఆలమందల దలించి గోపాల బాలుడు, ఏల మందలించెదవి వెన్నే కద దోచాడు. ఆలమందల దలించి గోపాల బాలుడు, ఏల మందలించెదవి వెన్నే కద దొరి దోచాడు.
ఇది బెటర్ ఏమో అనుకున్నా. ఇది కనిపిస్తుంది కదా, కొంచెం జరుపుకుంటే బాగుంటుంది. లైట్ ఇది కదా, నాకు ఆట కనిపించట్లేదు, అడ్డుగా ఉంది.
ఆదమరచినావటి ఆకతాయి పిల్లడు, ఆదమరచినావటి ఆకతాయి పిల్లడు, ఆదరించు వందువే ఆది దొంగవాడు. ఆదమరచినావటి ఆకతాయి పిల్లడు, ఆదరించు వందువే ఆది దొంగవాడు. చీదరించుకొందువే చిన్నారి కృష్ణుడు, చీదరించుకొందువే చిన్నారి కృష్ణుడు, సూటిపోటి మాటలకు చిన్న బోక మానడు. చీదరించుకొందువే చిన్నారి కృష్ణుడు, సూటిపోటి మాటలకు చిన్న బోక మానడు. చూడు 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 అహ ఎంత అందగాడు, ఉట్టెలోన వెన్న కుండ దోచేటివాడు. ఆగడాల కూనతో వేగవందువమ్మడు, లేగ దూడ తోకతో నాసిగముడి వేశాడు. ఆగడాల కూనతో వేగవందువమ్మడు, లేగ దూడ తోకతో నాసిగముడి వేశాడు. దుండగీడు కాదమ్మ దురితాపహరుడు, దుండగీడు కాడమ్మ దురితాపహరుడు, నింద్యుడు కాడమ్మ వాడు లోకైక వంద్యుడు. దుండగీడు కాడమ్మ దురితాపహరుడు, నింద్యుడు కాడమ్మ వాడు లోకైక వంద్యుడు, వల్ల కాదమ్మవాడు మంత్రాల మల్లుడు, వల్ల కాదమ్మవాడు మంత్రాల మల్లుడు, పిల్లడు కాడమ్మవాడు వేదాల వెన్నుడు, పిల్లడు కాడమ్మవాడు వేదాల వెన్నుడు. చూడు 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 అహ ఎంత అందగాడు, ఉట్టెలోన వెన్నకుండ దోచేటివాడు. పాడు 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 నీ బుద్ధి బట్టి పాడు, వెన్న దొంగిలించువాడు వెన్న దొంగగాడు, వెన్న దొంగిలించువాడు వెన్న దొంగగాడు. అందరికీ ధన్యవాదాలండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను ఈరోజు వాడిని తలుచుకుంటూ ఈ పాట పాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకన్నా చాలా చిన్నపిల్లడు వాడు. అయితే ఎన్ని పాటలు, ఎంత వాడికి ఎంత విద్యుత్ ఉందో, కానీ భగవంతుడు తొందరగా తీసుకెళ్ళిపోయాడు వాడిని. చాలా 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 మా అందరికీ, మా అందరం కలిసి ఆడుకునేవాళ్ళం, కలిసి చదువుకునేవాళ్ళం. ఎంత ఆప్యాయంగా ఉండేవాడో అలాంటి వాడు దూరం అవడం మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఉంటే ఇంకా ఎన్ని ఎన్నెన్ని సాధించేవాడో, అలాంటి వాడు లేడే అని బాధ. అంతకన్నా నేను ఈరోజు ఏంటంటే ఆ వాడి కార్యక్రమం పెట్టారు అని తెలియగానే మా శ్రీవాణి గారి స్టేటస్ చూసి నేను పరిగెట్టుకొచ్చాను. ఈరోజు మాకు ఫంక్షన్ ఉంది, మా బాబాయ్ గారు సప్తతి అవుతూ ఉంటే అక్కడి నుంచి పరిగెట్టుకొచ్చాను అనమాట, ఇందులో పాల్గొవాలని. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you so much అండి మీ అందరికీ.
Thank you. ఇది కులశేఖర్ గారే రప్పించుకున్నారు మిమ్మల్ని. Thank you అండి వన్స్ అగైన్. ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడితో ముగించుకుందాం. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున. Thank you, thank you అనంతం.